Telugu 99 News ఛానల్కి స్వాగతం.
అనసూయ భరద్వాజ్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. Most welcome to lovely place Nandigama. GV Mall 20వ గొప్ప షోరూమ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అనసూయ భరద్వాజ్ గారికి స్పెషల్ గ్రాండ్ welcome తెలియజేస్తున్నాము. Welcome, welcome అనసూయ గారు. ఒక్కసారి నందిగామ ఎనర్జీ చూపిద్దామా? Come on! 100 మందిని పిలిచేశారు, అనసూయ గారు వస్తున్నారు గెస్ట్ గా అని. సూపర్ అసలు.
కంగ్రాచులేషన్స్, ఇంటి వాళ్ళు అయ్యారు మీరు.
అండ్ ఇక్కడ నందిగామలో girls and ladies, women are very very special. అసలు 1% కూడా విసుక్కోకుండా మీకోసం మార్నింగ్ 9 o'clock నుంచి they have been waiting. ఎంత గ్రేట్ అనిపించింది నాకు.
అమ్మాయిలు, ఆడవాళ్ళు దారి
Yes, definitely, yes.
Nandigama నమస్కారం. ఎట్లా ఉన్నారు అందరూ? How are you? First of all, నేను కొంచెం ఇప్పుడు ప్రాణాయామం చేయాలి, ఎందుకంటే దారి పొడవునా టెన్షన్ పడుతూనే ఉన్నాము. మేమైనా, మా టీం అయినా, అలాగే మన GV Mall owners అయినా, మేనేజ్మెంట్ అయినా సో టెన్స్డ్. ఎందుకంటే మీరు అందరూ కదలకుండా అలాగే ఉన్నారు. వర్షం పడుతుంది, ఇంకా గట్టిగా పడేలా ఉంది అని. I just have to do some. Thank you, ముందుగా thank you ప్రతి ఒక్కరికి. ఇంత ఎనర్జీతో, ఇంత ఎక్సైట్మెంట్ తో ఈ రోజు మన నందిగామలో GV Mall grand launch ఇంత గ్రాండ్ గా welcome పలికినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much Nandigama. మీ ఊరికి వచ్చే దారి చాలా ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తూ.
బ్యూటిఫుల్ వ్యూని ఎంజాయ్ చేస్తూ వచ్చాను. కాకపోతే మీరు ఎక్కడ తడిసిపోతారో అనే టెన్షన్ తో కూడా వచ్చాను అనుకోండి. But thank you so much. And so GV Mall తో నా అసోసియేషన్ ఈ రోజుతో నిన్నటితో కాదు, it's been over the years. And నాకు వాళ్ళ కలెక్షన్ నిజంగా చాలా ఇష్టం. సింపుల్ గా ఉంటాయి, గ్రాండ్ గా ఉంటాయి. మరి మన నందిగామకి ఎలాంటి డిజైన్స్, కలెక్షన్స్, రేట్లు తీసుకొచ్చారు అని నేను మాత్రం చాలా ఎక్సైటెడ్ గా వెయిట్ చేస్తున్నాను. మన ఉమామహేశ్వరరావు గారు కానివ్వండి, అలాగే వాసు గారు, అంకిత్ గారు, సతీష్ గారు and the entire team of GV Mall management, hearty congratulations on your one more new grand store. So మీరు కొంచెం సేపు అలా వెయిట్ చేసి అందరూ మనసులో అనుకోండి వర్షం పడకూడదని. ఇంకో 5 నిమిషాల్లో నేను 5 నిమిషాలు
మామూలుగా అయితే వర్షం పడదు అనసూయ గారు. మీ లక్కీ హ్యాండ్, మీరు ఎంటర్ అయ్యాక వానేంటి, ఎవరైనా తగ్గాల్సిందే. అందం, మంచితనం రెండు అనసూయ గారు ఇంట్లో ఊడిగం చేస్తున్నాయంటే నమ్మి తీరాల్సిందే. అవును అన్న వాళ్ళు ఒకసారి గట్టిగా ఓ వేసుకోవాలి అనసూయ గారి కోసం. కమాన్.
మీ అందరినీ కూడా. సో ఈ పాట పైన ప్రకారం దొంగ జీవితానికి సంబంధించిన పాట, చాలా మంచిగా రాశారు రైటర్. కాకపోతే నేను స్టోర్ లో నుంచి వచ్చేటప్పుడు ఈ పాట చూసి అసలు ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే స్పెషల్లీ జీవీ మాల్ బయట కూడా.
ఈరోజు చాలా సంతోషం. GV Mall మీ అందరికీ సుపరిచితమైనటువంటి షాపింగ్ మాలే. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలలో విస్తరిస్తున్నటువంటి సంస్థ GV Mall. ఈరోజు మా 20వ శాఖని నందిగామలో మా ఆడబిడ్డ అనసూయ గారు, ఎందుకని ఆమె నా మాట అంటున్నామంటే, మా గ్రూప్లో ఎక్కడైనా ఏ ఓపెనింగ్ అయినా మాకు హైయెస్ట్ సెలబ్రిటీ మేడమే. ఆమె చేతుల మీదుగా మేము ఓపెన్ చేసిన అన్ని కూడా చాలా సక్సెస్ఫుల్ గా అవుతున్నాయి. ఆమె కూడా మమ్మల్ని అలాగే గౌరవిస్తారు, చెప్తారు మీ ఆడబిడ్డను బాబు అని చెప్తారు. సో ఆమె చేతుల మీదుగా ఈ రోజు నందిగామలో ఈ నయా ఫ్యాషన్ కాన్సెప్ట్ తో మేము ఈ షాప్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. GV Mall అందరికీ పరిచయమే. మాకు ప్రైస్ కానీ, క్వాలిటీ కానీ, రేంజ్ కానీ మహానగరాలకి ధీటుగా 2 టైరు 3 టైర్ సిటీస్కి ఇవ్వాలన్న కాన్సెప్ట్ తోనే మేము మేజర్ గా ఎక్స్పెండ్ అవుతూ వస్తున్నాము. మహానగరాల్లో కంటే కూడా మాకు అత్యంత కొనసాగిస్తారు. వారికి వారి నమ్మకాన్ని, విశ్వాసాన్ని పొందాం కాబట్టి మేము ఇలా విస్తరించగలుగుతున్నాము. మాకు పరిపూర్ణ విశ్వాసం ఉంది. నందిగామ నుంచి చాలా మంది మా కోదాడ స్టోర్కి కూడా వస్తూ ఉంటారు. జగ్గయ్యపేటలో కూడా మా బ్రాంచెస్ ఉన్నాయి, ఆకృతి అని, అవి మా బ్రాంచెసే. మాకు ఈ నందిగామ పల్స్ తెలుసు. నందిగామతో మాకు కుటుంబ సంబంధాలు కూడా ఉన్నాయి. చాలా ఎన్నాళ్ళ నుంచో మేము నందిగామకు వద్దాం అనుకుంటూ అనివార్య కారణాల వల్ల రాలేకపోయాము. ఈ రోజు ఈ రకంగా ఓపెన్ చేయడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. దయచేసి మీ మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇక మీరు విజయవాడకు వెళ్లాల్సిన అవసరం లేదు. మీరు ఏదైనా ఇక్కడే హ్యాపీగా విజయవాడ కంటే తక్కువ ప్రైజులకి ఎక్కువ రేంజ్ని మీరు ఇక్కడ పొందొచ్చు. దూరాభారం కావాల్సిన అవసరం లేదు. కాకపోతే బస్సు ఫ్రీ అయింది అనుకుంటాను. అయినా సరే, అయినప్పటికీ కూడా మనం పోవడము రావడం అనేటువంటి వ్యయ ప్రయాసాలు వదిలించకుండా మీరు ఇక్కడే ఆ అనుభూతిని, అటువంటి వెరైటీని పొందొచ్చు. కాబట్టి దయచేసి అన్ని ఊళ్ళలో లానే ఇక్కడ కూడా మాకు కూడా మంచి ఆదరణ లభిస్తుందని మీరందరూ మాకు సహకరించాలని మీ అందరికీ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, మీకు ఇప్పుడు ఏదైతే వాగ్దానం మేము చేస్తున్నామో అది పరిపూర్ణంగా ఎప్పుడైనా సరే ప్రైస్ గానీ, క్వాలిటీ గానీ, రేంజ్ లో గానీ మేము ఎప్పుడు ముందుంటామని, మీకు అనుగుణంగా ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ అభివృద్ధి చేస్తామని చెప్తూ, హామీ ఇస్తూ, మీ అందరి పూర్తి సహకారాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మేడం మాట్లాడతారు ఇప్పుడు. మేడం.
చిన్న పెద్ద అనేది కాకుండా, బట్ దారి, the way was so beautiful. కొంచెం టెన్షన్ టెన్షన్ పడ్డాను, వర్షం పడితే ఎట్లా మన నందిగామ Or GV Mall ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నాము ఏంటి ఏంటి అని. బట్ అంతలో కూడా నాకు ప్రశాంతతను ఇచ్చిందంటే అది మీ ఊరి దారే డెఫినెట్ గా. అండ్ వాసు గారు చెప్పినట్టు విజయవాడకి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఇక్కడికి వచ్చేలాగా ఫ్రీ బస్ వేసుకుని వచ్చేలాగా మన స్టోర్ అంత సక్సెస్ చేయాలి మీరు, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు మన రాఖీ పౌర్ణమి మొదలుకొని ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, ఇంకా దసరా, దీపావళి, చాలా పండుగల seasons, Christmas, New Year, everything. అంతేకాకుండా మీ ఇళ్లలో జరిగే శుభకార్యాలకి, పర్సనల్ ఈవెంట్స్ కి తప్పకుండా కుటుంబ సమేతంగా మన GV Mall కి రావాల్సిందిగా ఇదే మా ఆహ్వానం. Because ఈరోజు సుమన్ చెప్తుండే దట్ 60 రూపీస్ కి శారీస్ ఉన్నాయని, అండ్ జస్ట్ వాచింగ్ మంగళగిరి పట్టు నాకు చాలా ఫేవరెట్. హ్యాండ్ వీవ్స్ అన్న అది మంగళగిరి కానివ్వండి, ఇక్కత్ కానివ్వండి, నారాయణపేట కానివ్వండి, all I really love handlooms. And GV మాల్లో లేటెస్ట్ ఫ్యాషన్ అంటే నయా ఫ్యాషన్ అంటారు కదా, మన ఈ కరెంట్ జనరేషన్ కి నచ్చేలాంటి కలర్స్ తో, డిజైన్స్ తో, కాంబినేషన్స్ తో they making a big difference in prices and the designs. So తప్పకుండా మీరు వచ్చి check it for yourself. Nandigama చుట్టుపక్కల విలేజెస్ ప్రజలైనా కానివ్వండి, లేదా నందిగామ వాసులైనా కానివ్వండి, డెఫినెట్ గా do come to GV Mall at Nandigama and experience the wonderful shopping yourself. Thank you. And hearty congratulations to Umamaheswararao garu, అలాగే వాసు గారు, అంకిత్ గారు, సుమన్ గారు, అనుష గారు, the entire team and family of GV Mall, including myself, because <laughs> I'm so happy. 20th store.
Yes.
Touch wood. Very, very good. And రానున్న నెలలో కూడా మరికొన్ని కూడా లాంచెస్ చేయబోతున్నారు.
Dhoni.
So yeah, so చెప్పండి ఏంటి విషయాలు? మీరు షాపింగ్ చేస్తున్నారు ఈరోజు? మంచి ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయంట మన GV Mall.
ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి సార్.
నవ్వుతారేంటి? మీ ఇంట్లో మీ ఆవిడ చాలా చెప్పాను నేను, అవుట్డేటెడ్ క్వశ్చన్ నేను రాగానే చెప్పాను బాగుందని. Beautiful. And I think the weather ఎప్పుడు ఎప్పుడు ఇలా ఎండలు ఉంటాయి కదా నార్మల్ గా.
తుఫాన్ ఉంది కదా మేడం. నందిగామ అంటే పల్లెటూరు వాతావరణానికి ఎక్కువ పెట్టిన పేరు.
ఓకే,
సో ఎవరి అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ పర్చేస్ చేసే అవకాశాలు కల్పించే అవకాశాలు ఉన్నాయా? అంటే up to higher range
ఖచ్చితంగా సార్. మేము yeah So
The prices.
this is there.
మా GV Mall famous for 50 to 50,000 అని మాకు పేరుంది.
Okay
అంటే 50 రూపాయల నుంచి 50,000 వరకు కొనుక్కునే వాళ్ళందరికీ అందుబాటులో ఉండటమే GV Mall యొక్క USP.
okay.
ముఖ్యంగా చెప్తున్నాము, మీరు అన్నట్టు మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళకే మేము బాగా ఫోకస్ చేస్తాం. ఇందాక నేను చెప్పినట్టు నిజంగా నమ్మకంగా వాళ్ళకి సరి అయింది ఇస్తే నమ్మకంగా ఉండే శ్రేణి కూడా వాళ్లే.
ఖచ్చితంగా వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళకే మేము ముఖ్యంగా ఉన్నాము. అదే కాకుండా ఇప్పుడు సపోజ్ మేము నందిగామ వచ్చామనుకోండి, నందిగామకి ఏమి కావాలో ఆ రకంగా మమ్మల్ని మేము తీర్చిదిద్దుకుంటాం. ఎక్కడో వేరే కాదు. మీకు ఇక్కడ ఏ ప్రైస్ కి ఇస్తే, ఏ క్వాలిటీకి ఇస్తే, ఏ ప్రజలకి చక్కగా సౌకర్యంగా ఉంటుందో దాన్ని కస్టమైజ్ అంటాం మేము. తప్పకుండా కస్టమైజ్ చేస్తాము. మీరన్నదే మా ఫస్ట్ పాయింట్ సార్. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల విలేజ్ వాళ్ళందరికీ ఇది మా షాపు అని కొన్ని గర్వంగా చెప్పుకునేటట్టు అందించే బాధ్యత GV Mall.
Three films that I signed. ఒకటి ఆకాష్ పురి, మన పూరి జగన్నాథ్ గారి అబ్బాయి సినిమాలో తల్వార్ అనే మూవీ, చాలా బ్యూటిఫుల్ క్యారెక్టర్ అందులో. I hope you all like it. And then ఇంకొక మూవీ ఉంది, చాలా మీకు బాగా నచ్చుతుంది, ఫ్యామిలీ అంతా కలిసి చూసే మూవీ. టైటిల్ కూడా చాలా బాగుంటుంది, కానీ నేను చెప్పకూడదు because it's not revealed yet. It's a beautiful film. And then there is one film that I took narration, కాకపోతే కొన్ని చేంజెస్ కావాలని చెప్తే డైరెక్టర్ గారు చాలా కైండ్ గా ఒప్పుకున్నారు. సో ఆ చేంజెస్ కోసం వెయిట్ చేస్తున్నాను. So these are the films, and చేసిన సినిమాలు ఇంకా రిలీజ్ అవ్వాలి, నా తమిళ సినిమాలు. So I'm waiting for
TV serials ఏమన్నా టీవీకి సంబంధించి సీరియల్స్ కదా మేడం ఇది?
సీరియల్సా? మా షోస్ అంటున్నారా?
షోస్.
ప్రస్తుతం నో, నథింగ్, టీవీ లేదు.
టీవీ.
నేను ఒక అందరిలాగే ఒక టీనేజర్ కి అమ్మని. So I'm just focusing on my family. నా పెద్ద కొడుకు ఇప్పుడిప్పుడే టీనేజర్ అయ్యాడు కాబట్టి మీ అందరిలా వెల్ బిహేవ్డ్ ఉండాలంటే అమ్మ దగ్గర ఉండాలి. సో I'm just focusing కొంచెం ఫ్యామిలీ మీద. అట్ the same time మీరందరూ కూడా నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీగా ఎప్పుడు భావిస్తుంటాను కాబట్టి మీ నుంచి కూడా దూరంగా ఉండకూడదని అడపాదడపా టీవీలో కనిపిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. And Kirik Boys Khiladi Girls next season, I think after Bigg Boss ఉంటుంది, దాంట్లో త్వరలో కలుద్దాం.
So madam, finally, what you say your favourites in our area and Nandigama, and specially for womens?
నందిగామలోనా? నేను ఈరోజు రాగానే చెప్తున్నాను, అమ్మాయిలు అండ్ ఆడవాళ్ళు, they are so beautiful, not because of how they look or something, but ఎంత మంచిగా నవ్వుతూ చాలా నిండుగా ఒక ఎక్కడికి వచ్చినా కానీ ఒక ఎనర్జీ అండ్ వైబ్రేషన్ నేను ఫీల్ అవుతూ ఉంటాను.
Thank you.
I become very vulnerable these days for it, especially post pandemic. So ఆ రకంగా నేను నందిగామ వస్తుంటేనే నాకు చాలా, and when I stepped in, the kind of welcome I got from everybody, women and men alike, చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు తెలిసి మన ఊర్లో ఫస్ట్ టైం ఇలా GV Mall ఎంత క్లాసీగా, ఎంత, I think we have four floors, four floor, 3 to 4 floors ఉన్నాయి మన. అండ్ ఇంత పెద్ద స్టోర్ వచ్చిందనే ఆనందమే ఎక్కువగా కనిపిస్తుంది. And I'm so happy for Nandigama. మీ అందరికీ టెన్షన్ మరి జేబులు అంటే ఆ భరోసా ఇచ్చేస్తున్నారు అనుకోండి.
It's okay madam.
యాక్చువల్లీ జేబులు కూడా హ్యాపీ అవుతాయేమో, because the kind of prices GV Mall is giving, both
మీరేమన్నా రాబోయే Bigg Boss season 9 can participate in that program?
నేను బిగ్ బాస్ లోనా?
So some people have to it's
Already ఒకటి రెండు సార్లు నేను దెబ్బలు పడితే రాజా అన్నంటే ఫుల్ వైరల్ అయిపోతుంది. I don't think
some people has కొంతమంది.
నేను, I can't stay away from my family, నేను ఉండలేను.
Okay, thank so thank you, okay, thank you very much.
So but wishing everybody all the best. చెయ్యాలని ఉంది నిజంగా, నా మనసులో మాట చెప్పారు. Because నాకైతే ఆ రో మొత్తం ఇప్పుడు వెళ్ళి అన్ని చెక్ చేయాలని ఉంది నాకు.
మేడం,
Oh, that's fancy, so beautiful. Look at the colour. తెచ్చి పెట్టారా? ట్రై చేద్దామా? మీరు okay?
Okay madam, thank you, thank you, thank you, thank you for coming.
Thank you.
కూర్చో, మీరు కూర్చోండి మీరు.
Okay.
Something about pastels,
Pastel shade peacock
చాలా బాగుంది. Okay, it feels so good. హాయిగా ఉంది.
స్పెషల్ చేపించాను.
One shade makes a lot of difference. Green combination కూడా. ఎప్పుడో చిన్నప్పుడు ఇదే కాంబినేషన్ లో నాకు పట్టు లంగా ఉండింది, లంగా jacket, not even ఓని.
మ్యాచింగ్
So beautiful.
ఎక్కువగా దీన్ని రెడ్ మెరూన్ వస్తుంది. కొత్తగా ఈ మ్యాచింగ్ వేరే వచ్చింది.
ఇది అప్పుడుది, ఇప్పుడు దొరకట్లేదు, మీ దగ్గర వచ్చింది.
అప్పటి స్టార్టింగ్ లో వచ్చింది, ఇప్పుడు వచ్చింది. ఇవన్నీ స్పెషల్ చేయించింది నేను. ఓన్లీ స్పెషల్
కలర్స్ ఉన్నాయా దీంట్లో?
అవును.
సో బ్యూటిఫుల్.
షర్ట్లు షర్ట్లు, చీరల చీరలు.
తీసుకోవాలి మీ ఆడవాళ్ళకి, ఏదో సింథటిక్ అని తీసుకుంటాం కానీ
ఆ షర్ట్లు వాళ్ళు షర్ట్ల కోసం పోటీ పడుతుంటే శారీస్ వాళ్ళు శారీస్.
మేము మగాళ్ళే కదా మేడం, ముందు మేము చూసుకుంటాం.
కాదు కాదు, మీ ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటేనే మీ ఇల్లు హ్యాపీగా ఉంటుంది.
ముందు మేము
అవును.
ఇప్పుడు తెలియదు కానీ చీరలు వేసుకున్నప్పుడు పనులు చేసుకుంటుంటే చిరాగ్గా ఉంటుంది.
హ్యాపీగా ఉండాలి కదా.
బట్ హ్యాండ్లూమ్స్ వల్ల ఎంత హాయిగా ఉంటుంది.
కాకపోతే మీరు చెప్పినట్టు ఇందాక జేబు నిండా డబ్బులు వేసుకుని మాత్రం తీసుకురావాలి.
చూడండి.
లేదు లేదు, చూడండి,
అదే కదా మేడం, వాళ్ళు వస్తే ఒకడికి పోతు, ఒకటితో పోదు కదా.
ఏ మీకు నేత్రానందం ఉండదంటారు. మీ ఆవిడ చక్కగా అలా టింగ్ ఎంత బాగుందో.
ప్రొడక్షన్లో ఏ ప్రైస్ చూడండి.
3333.
ఎంత ఉండింది
అవును మేడం, ఒక చీరతో పోరు కదా, వస్తే మూడు నాలుగు చీరలు కావాలంటారు.
చెప్పేయండి. ఇంకో 6 నెలలు దగ్గర రాదు, కొనిచ్చేయాలి. Wow, what is this colour?
వారిని మాకు చూపండి, మేము మాకు చూసుకుంటాం.
బాగుంది. ఇది మనం ట్యాగ్ లైన్ వేసుకోవాలి.
మీకేం సంబంధం ఇది?
ట్రై చేయాలా? మీకు కావాలా ఇది? మీరు తీసుకెళ్తానంటే ట్రై చేస్తాను. లైలక్ I think ఇది ఇప్పుడున్న ఇన్ this colour బాగుందంటారా?
ఫస్ట్ చూసింది ఒకటి, ఇది ఒకటి, రెండు.
ఫస్ట్ ఇది కదా. ఓకే, ఇది I take. నాకు కూడా ఆ ప్రైస్ ఏనా? 333.
50% discount,
మీకు డబల్ ప్రైస్, మేడంకి డబల్ ప్రైస్.
లేదు, అదే అదే నాకు డబల్.
డబుల్ ప్రైస్.
మేడంకి డబుల్ ప్రైస్, మేడం అభిమానులకి 50% డిస్కౌంట్
అది కరెక్ట్, ఇది కరెక్ట్. ఎందుకంటే ఆమె ఒక్కరే కాబట్టి పే చేస్తారు. అభిమానులు చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి లాభం కావాలి.
ఉండదు.
అమ్మో,
It's business trick madam.
బయట మీకోసం చాలా మంది వెయిటింగ్ మేడం అక్కడ.
GV mall perfect blend అనమాట.
Madam, madam, hi చెప్పరా.
హాయ్, మీ పేరేంటి?
శశి.
హాయ్ శశి.
చెప్పు, రికార్డ్ చేసుకోండి, మేడం చెప్తారు నీ పేరు.
గర్ల్ ఫ్రెండ్ ఉంటే కాళ్ళు ఇరగొడుతుంది అందుకే. ఆ ఎల్లో ఏంటి? ఎల్లో ఎల్లో కొంచెం ఎల్లో.
తను యూకేజీ చదువుతుందంట, just 5 years of age. ఆ పర్ఫెక్షన్ క్లాస్ అసలు నాకు చాలా ఎక్సలెంట్ అనిపించింది. సూపర్ అసలు. ఇంకేంటి, ఆవిడ లక్కీ హ్యాండ్ మీ మీద పడిందంటే అక్కడ ఉంటుంది గ్రాఫ్, మామూలు ఉండదు.
సో చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. అండ్ నాకు నచ్చిన ప్రైస్ రేంజ్ ఏదైతే ఉందో అది 3333. అందులో ఉన్న కలెక్షన్స్, my God, beautiful. 10,000 చీరలు I think 3,000 వస్తున్నాయి. I think offer ఎక్కువ రోజులు ఉండదేమో, అందుకే సో తప్పకుండా ఈ ఓపెనింగ్ ఆఫర్ని నన్ను వాస్తు లోపల చెప్పారు, నేను మిస్ నేను ఇందాక చెప్పాను. మన
Telugu 99 News ద్వారా మీరు మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? ఇంటర్వ్యూస్, అడ్వర్టైజ్మెంట్స్ కోసం కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
Subscribe Telugu 99 News. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu 99 News చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu 99 News.
Please like and subscribe to Telugu 99 News.
Please subscribe Telugu 99 News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu 99 News subscribe చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu 99 News channel. Thank you.
Subscribe to Telugu 99 News.
Hello everybody, please do subscribe to Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News. Thank you.
Please subscribe Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News.
Telugu 99 News ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.